సెప్టెంబర్ నుంచి మార్చి 27 అంటే నిన్నటి వరకు జరిగిన లావాదేవీలను మొత్తం మన సొసైటీలో 8,17,20,807 రూపాయల 80 పైసల లావాదేవీలను నిర్వహించడం జరిగింది. దీనికి మనం ఈ సీజన్లో మా సొసైటీ సిబ్బంది, మా డైరెక్టర్లు, మా మేనేజ్మెంట్ అందరి సహాయ సహకారాలతోటి రైతులకు ఎలాంటి యూరియా విషయంలో కానీ, డిఏపి విషయంలో కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా సకాలంలో రైతులందరికీ యూరియా అందించడం జరిగింది. దాదాపుగా ఈ సీజన్లో యూరియా 9,490 బస్తాలు మనం రైతులకు అందించడం జరిగింది. ఇంకా కావాల్సిన వారికి 596 బస్తాలు ఇప్పుడు మన సొసైటీలో నిల్వ ఉన్నది. అంటే దాదాపుగా మనం ఒక యూరియానే 10,000 బస్తాల యూరియా తెచ్చి మనం ఈ సీజన్లో రైతులకు ఇవ్వడం జరిగింది. మరి అందించినందుకు మా సొసైటీ సిబ్బందిని మా పాలకవర్గం తరపున మేము వారిని అభినందిస్తున్నాం. ఎందుకంటే రైతులు వచ్చి ఎన్ని ఇబ్బందులు పెట్టినా సరే మాకు ఇక్కడ సొసైటీ సిఓ గారు కానీ, అదేవిధంగా మా స్టాఫ్ యాదగిరి కానీ, ఉమేష్ కానీ, మహేష్ కానీ మరి ఎంతో రైతులతోటి ఇబ్బంది లేకుండా వాళ్లకు సకాలంలో ఎరువులు అందించినందుకు మా పాలకవర్గం తరపున వాళ్ళని అభినందిస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా రైతులకు ఎరువులు ఇచ్చే విషయంలో కానీ, లోన్లు ఇచ్చే విషయంలో కానీ మా సిబ్బంది మీకు అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాం.